ప్రభుత్వ ఆసుపత్రిలో కాన్పు అయితే తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారని రేణిగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ రెడ్డివారి శ్రీలక్ష్మి తెలియజేశారు. మంగళవారం కరకంబాడి శ్రీనివాసపురం విలేజ్ హెల్త్ క్లినిక్ నందు నూట నాలుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీలక్ష్మి మాట్లాడుతూ ప్రతి గర్భిణీ స్త్రీ సకాలంలో నమోదు చేసుకోవడంతో పాటు ప్రభుత్వ ఆసుపత్రిలో కాన్పు అయితే తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారని తెలిపారు. ప్రతి నెల తొమ్మిదో తేదీ ప్రధానమంత్రి మాతృత్వ అభియాన్ కార్యక్రమం ద్వారా అన్ని రకాల పరీక్షలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చేయడం జరుగుతుందని, అప్పుడు ప్రతి గర్భిణీ స్త్రీకు వైద్య పరీక్షలు చేయడంతో పాటు వారికి వైద్య సౌకర్యాన్ని అందించడం జరుగుతుందని వివరించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో కాన్పు అయితే ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదన్నారు. గర్భిణీ స్త్రీకి కాన్పు సమయంలో నొప్పులు వచ్చినప్పుడు నూట ఎనిమిది వాహనాన్ని ఉపయోగించుకుంటే ఆ వాహనం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వెళ్తుందని తెలియజేశారు. గర్భిణీ స్త్రీలు మంచి పౌష్టికాహారం తీసుకోవాలన్నారు. అలాగే కాన్పు అయిన తర్వాత తల్లి బిడ్డను క్షేమంగా నూట రెండు వాహనం ద్వారా వారి గ్రామానికి తీసుకువెళ్లడం జరుగుతుందన్నారు. గర్భిణీ స్త్రీలు ప్రభుత్వ సౌకర్యాలను ఉపయోగించుకోవాలన్నారు. కాన్పు అయిన తర్వాత నలభై ఐదు రోజులకు టీకాలు వేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఎల్హెచ్పి యశ్వంత్, ఏఎన్ఎం మంజుల, ఆశా కార్యకర్తలు మాధవి, రమాదేవి పాల్గొన్నారు.
ఎవరినన్నా పంపించి త్వరగా ఇంజక్షన్ ఇబ్బంది ఏం లేదు కదా పాపకి? హెల్తీగా ఉంది కదా? మధ్యలో అబార్షన్
లేదు సార్.
మంజుల, ఈఎంఐ ఎల్ ఎల్ఎంపి పదకొండో తేదీ వేసుకోండు, మార్చు ఇరవై ఒకటో తేదీ ఫెబ్లో కదా నీకు డేట్ వచ్చింది.
మేడం.
అల్ట్రాసౌండ్ ప్రకారం వేసుకున్నావా?
అవును మేడం, ఆ అమ్మాయి అప్పుడు డేట్ చెప్పలేదు అనుకుంటా. మళ్ళీ స్కానింగ్ పంపించి మళ్ళీ దాంట్లో డేట్ వేసారు మేడం.
నువ్వు పక్కనైనా రాసుకో. ఇవేనా?
కూర్చోలే, ఇప్పుడే కదా వచ్చినావా?
మంచి
నీకు కూడా.